Hello viewers, welcome to my channel Trendy Tech. ఈరోజు మీకు నా థియరిటికల్ ఎక్స్పీరియన్స్ అబౌట్ og గురించి చెప్తున్నాను. అబ్బా thaman భయ్యా, ముందు నీకు చెప్పాలి భయ్యా, చాలా చాలా పెద్ద thanks. ఎందుకంటే thaman భయ్య ఇచ్చాడయ్యా మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్గానుంది. ఎవ్రీ సీన్ ఎవ్రీ సీన్కు thaman భయ్య మ్యూజిక్ సపోర్ట్ లేకుంటే కష్టం భయ్య ఊహించలేం. కానీ ఈ సినిమా ఖచ్చితంగా థియేటర్లోనే చూడాలి. థియేటర్లో చూడకపోతే మీకు ఆ గూస్ బంప్స్ రావు, ఇది నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ థియేటర్లో ఆ సౌండ్కే నీకు హైప్ వచ్చేస్తుంది అంతే భయ్యా. లేదు టీవీలో చూస్తాను, లేదు ఏదో పైరసీలో చూస్తాను అంటే వేస్ట్ భయ్యా. దాని బదులు ఏం చూడకుండా ఊరికే కూర్చోవడం బెటర్. నేను ఏదో ఫ్యాన్ అని చెప్పేసి చెప్తున్నాను అని అనుకుంటున్నారేమో, నేనైతే అంత పెద్ద ఫ్యాన్ అని కాదు, కానీ pawan kalyan మూవీస్ ఇష్టపడతాను. మరి అంత పెద్ద ఫ్యాన్ అని అయితే కాను. నేనే థియేటర్లో ఊగుతున్నానంటే ఇంకా పిచ్చ పిచ్చ ఫ్యాన్స్ ఉంటారు చూసినారా, వాళ్ళకు అంతే. ఇంకా కన్ఫామ్ కన్ఫామ్గా వాళ్ళు బెర్త్ బుక్ చేసుకోవాల్సిందే అనమాట, అంత హైప్ ఉంది. ఇంకా మూవీ విషయానికి వస్తే మూవీ ప్లాట్ సింపుల్గా ఉంటుంది భయ్య, మరి పెద్ద కష్టపడి అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా చాలా సింపుల్గానే ఉంటుంది మూవీ ప్లాట్. ఇంకా ఎలివేషన్స్ నేను చెప్తున్నాను నా ఎక్స్పీరియన్స్, ఎలివేషన్స్లో పక్కా ఇదే హైలైట్స్. అసలు pawan kalyan ఎంట్రీ ఇస్తున్నాడు అంటే అక్కడ thaman మ్యూజిక్ స్టార్ట్ అయిపోతుంది, ఇంకా స్పీకర్లు పగిలిపోతూనే ఉంటాయి, పగిలిపోతూనే ఉంటాయి, పగిలిపోతూనే ఉంటాయి. ఏ సినిమాలో అయినా హీరోకి ఎలివేషన్స్ మహా అంటే ఒక రెండు మూడు సార్లు ఇస్తారు, ఓకే. ఈ సినిమాలో pawan kalyan సీన్లన్నీ ఎలివేషన్సే, pawan kalyan కనపడితే ఎలివేషన్సే. బాబా బాబా బా ఈ జైలరు, విక్రము ఇవి వేస్ట్ బే, అస్సలు వేస్ట్. నీకు సినిమా చూస్తున్నప్పుడల్లా నా నాకైతే సినిమా చూస్తున్నప్పుడల్లా కాళ్ళు చేతులు నిలబడలేదు, ఊగుతూనే ఉన్నాయి, ఊగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఆ మ్యూజిక్ అలాంటిది నాకు.
నాకైతే సినిమా అంతే మొత్తానికి కామెడీ అనిపించింది. అంటే కామెడీ అంటే కదా, నాకు కొంచెం నవ్వు వచ్చింది అంటే అర్జున్ దాస్ క్యారెక్టర్ ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మాత్రమే. మీకే తెలుస్తుంది, మీరు సినిమా చూస్తే మీకు కూడా నవ్వు వస్తుందో లేదో నాకు చెప్పండి, కామెంట్లో రాయండి. ఇంకా క్యాస్ట్ విషయానికి వస్తే ప్రతి ఒక్కరు ఎవరి రోల్స్ వాళ్ళు బాగానే చేశారు. ఇమ్రాన్ హష్మీ అయినా, ప్రియాంక మోహన్ అయినా, అర్జున్ దాస్ అయినా, శ్రేయా రెడ్డి అయినా, ప్రకాష్ రాజ్ అయినా సరే అందరూ ఎవరి రోల్స్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేశారు. ఇంకా ఈ సినిమా విషయానికి వచ్చి సాహో గురించి లింక్ ఉంటుంది అని చెప్పేసరికి నేను ముందు రోజే సాహోని సినిమాను ఇంకోసారి చూసి రీకలెక్ట్ చేసుకొని సినిమాకి వెళ్ళా. ఏముంటుంది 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 అని చూస్తే ఆ కరెక్ట్ లింక్ ఇచ్చాడు అబ్బే. నువ్వు నువ్వు లింక్ అర్థం చేసేసుకుంటావు, ఆహా ఓకే సాహో ఈ పిల్లోడేనా అని. అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే ఈ సినిమా థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయగలరు. ఓటీటీలో ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే మీ ఇంట్లో హోమ్ థియేటర్ పెట్టుకొని ఎక్స్పీరియన్స్ చేయండి.
మీరు అందరికీ ధన్యవాదాలు చెప్పడమే మా కర్మ, అది దానికోసమే వచ్చాం. Thank you, thank.